ఓం గంగణపతే నమః. ఐం సరస్వత్యై నమః. శ్రీమాత్రే నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం నమః శివాయ శివాయ గురువే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమః. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరం జ్యోతిషే పరమాత్మనే నమో నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. క్రీం క్రీం మహాకాళీరాయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ప్రధానంగా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలియిక, వాటి ప్రభావం అంతా కూడా ఈ యొక్క వివాహాది శుభకార్యాల కోసం మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో విశేషంగా అంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది. వివాహాది శుభకార్యాలు జరగాలి అంటే ప్రధానంగా చూసుకోవాల్సింది ఏంటంటే లగ్న చక్రంలో ఈ యొక్క సప్తమ స్థానము, ప్రధానంగా పంచమ స్థానము, నవమ స్థానము కేంద్రంగా చూసుకోవాల్సి ఉంటుంది. ప్రధానంగా వివాహ కారకులైన గ్రహాలంతా కూడా చూసుకుంటే సప్తమాధిపతి మరియు లగ్నానికి సప్తమాధిపతి యొక్కరంగా ఉండాలి. ప్రధానంగా చూసుకోవాలనుకుంటే కనుక జాతకరీత్యా ప్రధానమైన కారణాల వల్ల వివాహం ఆలస్యం అవుతూ ఉంటాయి. ప్రధానంగా మానవాళికంతా కూడా పూర్వజన్మలో చేసుకున్న పుణ్య ఫలితం వల్ల వివాహాది శుభకార్యాలు శీఘ్రంగా జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క నవమ స్థానంలో కనుక రాహు సంచారం జరిగి ఉంటే దాన్ని పితృదోషం కారణం అంటారు. తర్వాత పంచమ స్థానంలో రాహు ఉంటే కనుక ఈ యొక్క కాలసర్ప దోషం అంటారు. ప్రధానంగా చూసుకుంటే కొన్ని అష్టమ స్థాన దోషాలని చెప్పేసి, మాంగళిక దోషాలని చెప్పేసి కొన్ని ప్రధానమైన దోషాలు అనేది ఉంటాయన్నమాట. దానికంతా కూడా జ్యోతిష శాస్త్ర ప్రామాణికంగా మీకంతా కూడా తంత్రశాస్త్రంలో అంతా కూడా చెప్పడం జరిగింది. ప్రధానంగా ఈ యొక్క జ్యోతిష కారకత్వంలో ప్రధానంగా గ్రహాల యొక్క కారకత్వంలో అంతా కూడా ఈ యొక్క శుక్రుడు, బృహస్పతి అంతా కూడా వివాహానికి కారకం అవుతుంటారు. ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు కూడా వివాహానికి కారణం అవుతుంటారు. చంద్ర భగవానుడు, చంద్రబలం కూడా యోగకరంగా ఉండాలి. బృహస్పతి, అంగారకుడు మరియు శుక్రుడు, చంద్ర భగవానుడు, సప్తమాధిపతి ఏ ఏ లగ్నం అయితే ఉందో లగ్నానికి సప్తమాధిపతి యోగకరంగా ఉండాలి. అష్టమ స్థానంలో ఈ యొక్క పాపగ్రహాల యొక్క కలయిక లేకుండా ఉండాలి. ఈ యొక్క కొన్ని గ్రహాల యొక్క స్థితిగతి సంయోగం అనేది పాపగ్రహంతో పాటు సంయోగం లేకుండా ఉండాలి. గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే జన్మ జాతకం ప్రకారంగా మీకు వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. గోచారీత్యా కూడా గురుబలం చేకూరుతుంది అనమాట. గోచారీత్యా గురువు అంతా కూడా యోగకరంగా మంచి శుభస్థానంలో యోగకరంగా ఉంటే కనుక శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానమైన కారణం అంతా కూడా చూసుకుంటే మాంగళిక దోషం అనేది ప్రధానంగా కారణంగా చెప్పడం జరుగుతుంది. అంటే మాంగళిక దోషం అనేది అంగారక దోషం అంటారు దాన్నంతా కూడా. ఈ అంగారక దోషం అనేది విశేషంగా మీకంతా కూడా జాతకరీత్యా ఎవరికైతే కనుక అంగారకుడు ఈ స్థానంలో ఉంటే కనుక దోషకారిగా ఉంటాడు. ప్రధానంగా వివాహాది శుభకార్యాలు ఆలస్యం అవడానికి అంతా కూడా మాంగళిక దోషం ఆలస్యం అవడానికి ఆస్కారం ఉంటుంది. అదొకటి అదొకటి కారణం మాత్రమే. అదొకటే కాకుండా పితృదోషము, స్త్రీ శాపము, పితృదోషం అనేది మాతృమూలకమైన పితృదోషం కానీ ప్రధానమైన దోషాలంతా కూడా ఉంటాయి. దీనికంతా కూడా కారణంగా చెప్పడం జరుగుతుంది. పూర్వజన్మ చేసుకున్న కర్మశేషాన్నంతా కూడా అనుభవించే విధంగా ఉంటుంది. కావున కర్మఫలతాకన శనీశ్వరుడు అంతా కూడా మీకు ఆ కర్మదోషాన్ని నుంచి నివారణ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా దానికి పరిష్కారాలు కూడా ఉంటాయి. ప్రధానంగా చూసుకుంటే శ్వేతర్క కళ్యాణం అని చెప్పేసి అంటారు, అర్క కళ్యాణం అని చెప్పేసి అంటారు. ప్రధానంగా చిల్లేడు చెట్టుకి కళ్యాణం చేయించడం అనేది ఉంటుంది. తర్వాత కుంభ వివాహం అని చెప్పేసి ఉంటుంది, అశ్వత్థనారాయణ కళ్యాణం అని చెప్పేసి ఉంటుంది. ఇటువంటి పరిహారాలు అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా మీకంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. మేషాది ద్వాదశ లగ్నాల జాతకులంతా కూడా, మేషాది ద్వాదశ రాశి జాతకులంతా కూడా ప్రధానంగా మీకు వివాహాది శుభకార్యాలు జరగాలి అంటే కనుక, శీఘ్రంగా జరగాలి అంటే కనుక సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా జాతకరీత్యా ఉన్న దోషానికి ప్రబలంగా ఉందా లేదా చూసుకోవాలి. ఏ స్థానంలో దోషం అనేది ఉంది, దానికంతా కూడా దోష స్థితి అంతా కూడా ఏ రకంగా ఉంది, జ్యోతి అంతా కూడా ఏ రకంగా ఉంది, ఏ గ్రహాల యొక్క సంయో సంయోగం వల్ల ఈ యొక్క దోష ప్రామాణికం అంతా కూడా నిర్ధారణ అయింది అనేది జ్యోతిష సిద్ధాంతాలతోటి మీరంతా కూడా నిరూపణ చేసుకొని తత్పరిహారార్థం అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క విశేషాలంతా కూడా ఈ ఎపిసోడ్ లో చెప్పడం జరుగుతుంది. మేషాది ద్వాదశ రాశి వాళ్ళు ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయండి. తద్వారా మీకంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరులో మేషాది ద్వాదశ లగ్న జాతకులకి, మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎవరికైతే కనుక గురుబలం అంతా కూడా చేకూరుతుందో వాళ్ళకంతా కూడా శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. అందరికీ కూడా వివాహాది శుభకార్యాలు జరగాలని చెప్పి ఆశీర్వాదం చేస్తూ జగన్మాత అనుగ్రహం వల్ల అతి శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలో ఈ ఎపిసోడ్ లో చెప్పడం జరుగుతుంది. మేషరాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా వివాహాది శుభకార్యాలు జరగాలంటే ఈ గ్రహాలకంతా కూడా దోష పరిహారార్థం చేసుకుంటే కనుక శీఘ్రంగా వివాహం అవడానికి ఆస్కారం ఉంటుందో తెలుసుకోవడం జరుగుతుంది. మేష లగ్న జాతకులు అంటే లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి, లేదు రాశి తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకోండి. ప్రధానంగా మీకంతా కూడా ఈ యొక్క బృహస్పతి అనుగ్రహం వల్ల వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. సప్తమాధిపతి యొక్క శుక్రుడి అనుగ్రహం కూడా మీకు చేకూర్చాలి. ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి యొక్క దృష్టి అంతా కూడా యోగకరంగా ఉండాలి. ప్రధానంగా పాపగ్రహంతో పాటు సంయోగం లేకుండా ఉండాలి జాతకరీత్యా కూడా. ఈ యొక్క బృహస్పతి, శుక్రుడు, అంగారకుడు, శనీశ్వరుడు ఈ యొక్క గ్రహాలంతా కూడా యోగకరంగా ఉన్నప్పుడు వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. పంచమాధిపతి యొక్క దశలో కానీ సప్తమాధిపతి యొక్క దశల్లో కానీ వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే మీ జాతకరీత్యా ఎటువంటి దోష ప్రామాణికం అనేది ఉన్నది, ఆ జాతక చక్రం ప్రకారంగా నిర్ధారణ చేసుకుని తత్పరిహారార్థం చేసుకుంటే కనుక శీఘ్రాతి శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. వల్లి దేవసేనే సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా తరచుగా ఆచరిస్తూ ఉండాలి. కృత్తికా నక్షత్రం రోజున కానీ, పౌర్ణమి వేళల్లో కానీ, విశేషంగా షష్ఠి తిథి రోజు కానీ, ఈ యొక్క మంగళవారం రోజైనా కానీ, మరి గురువారం శుక్రవారం రోజైనా కానీ దేవాలయ ప్రాంగణంలో ప్రతినిత్యం కూడా ఆచరిస్తూ ఉంటే ఈ యొక్క ఇరవై ఐదు శుక్రవారాలు, ఇరవై ఐదు మంగళవారాలు కానీ, ఇరవై శుక్రవారాలు కానీ మహాలక్ష్మీదేవి ఆరాధన విశేషంగా ఇంట్లో అష్టోత్తర నామాలతోటి లేదు సహస్రనామాలతోటి కుంకుమార్చన ప్రతినిత్యం కూడా ఆచరిస్తుంటే స్త్రీలకి విశేషంగా ఈ యొక్క సౌభాగ్య స్థానం అని చెప్పేసి అంటారు. కావున దీర్ఘ సుమంగళి యోగం సిద్ధించడానికి, వివాహాది శుభకార్యాలు జరగడానికి, అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామి మూలమంత్ర సహితంగా విశేషమైన హోమాది కార్యక్రమాలు ఆచరించేయాలి. ప్రధానంగా చూసుకుంటే బగలాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల గురుబలం పెరుగుతుంది జాతకరీత్యా. దత్తాత్రేయ స్వామి వారి మూలమంత్ర సహితంగా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించిన వాళ్ళకి విశేషమైన పుణ్యశాంతి కలుగుతుంది. ఈ యొక్క సంపుటితంగా విశేషమైన హోమాలంతా కూడా ఆచరించడం వల్ల మీకంతా కూడా విశేషమైన కళ్యాణ యోగం సిద్ధించడానికి, అతి శీఘ్రంగా కళ్యాణ యోగం రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మేషరాశి జాతకులకి ఈ సంవత్సరం అంతా కూడా ఈ యొక్క మార్చి తర్వాత నుంచి వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. మార్చి నుంచి మీకు ఆగస్టు లోపు వివాహాది శుభకార్యాలు జరగడానికి విశేషంగా పుణ్యయోగంగా ఉంది. కావున బృహస్పతి ఉచ్చస్థానంలో మార్పంతా కూడా గోచారీత్యా జరుగుతుంది. మరియు ఇక్కడ చూసుకుంటే శుక్రుడంతా కూడా బృహస్పతితో పాటు సంయోగం కూడా జరుగుతూ ఉంటుంది. తద్వారా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఎక్కడైతే బృహస్పతి యోగకరంగా మారినప్పుడు, శుక్రుడు ఉచ్చస్థానంలో గోచారీత్యా మారినప్పుడు వివాహాది శుభకార్యాలు జరగడానికి మేషరాశి జాతకులకి విశేషంగా పుణ్యయోగంగా ఉంటుంది. మహాలక్ష్మీదేవి ఆరాధన, దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన మరియు మేధా దక్షిణామూర్తి స్వామి వారి ఆరాధన విశేషంగా చేసుకుంటూ ఉండాలి. శుక్రుడికి, బృహస్పతికి మరియు అంగారకుడికి, శనీశ్వరుడికి జపము హోమాది కార్యక్రమాలు ఆచరించిన వాళ్ళకి అతి శీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది. మీ జాతకరీత్యా ఈ ఒక అంగారక దోషం అనేది ఉంటే కనుక ప్రధానంగా మీరంతా కూడా ఈ యొక్క అశ్వత్థనారాయణ కళ్యాణం కానీ, వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణం కానీ, సీతారామ స్వామి వారి కళ్యాణం కానీ దేవాలయ ప్రాంగణంలో ఆచరిస్తూ ఉంటే కనుక శీఘ్రాతి శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. అవకాశం ఉన్న వాళ్ళు శ్రీశైలంలో మీరంతా కూడా శివపార్వతుల కళ్యాణం అంతా కూడా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. తద్వారా అతి శీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది. వరపాశుపత హోమాది కార్యక్రమాలు కానీ, కన్యా పాశుపత హోమాది కార్యక్రమాలు కానీ ఈ యొక్క దశమహావిద్యల్లో ప్రధానంగా చూసుకుంటే ప్రత్యంగిరాదేవి హోమాది కార్యక్రమాలు, రాజశ్యామల హోమాది కార్యక్రమాలు ఆచరించడం వాళ్ళకి అతి శీఘ్రంగా కళ్యాణ యోగం కలుగుతుంది. ప్రధానంగా బగలాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు, బగలాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు అంతా కూడా గురు కటాక్షం కలగడానికి చేస్తూ ఉంటారు. పసుపు కొమ్ములతోటి పసుపు రంగు వస్త్రాన్ని ధరించి చేయడం వల్ల విశేషమైన పుణ్యశాంతి కలుగుతుంది. తద్వారా గురు కటాక్షం కలుగుతుంది. గురు కటాక్షం కలగడం వల్ల లక్ష దోషాలన్నీ కూడా పోతాయి. శీఘ్రాతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే గోచారరీత్యా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా అన్ని రాశుల వాళ్ళకు కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి గ్రహాలంతా కూడా యోగకరంగా ఉండాలి. జాతకరీత్యా గోచారరీత్యా కూడా ప్రధానంగా బృహస్పతి, శుక్రుడు, అంగారకుడు, శనీశ్వరుడు ఈ గ్రహాలన్నీ కూడా, బుధ భగవానుడు ఈ గ్రహాలన్నీ కూడా వివాహాది శుభకార్యాలకి కారణమవుతుంటారు. జన్మజాతక రీత్యా మీరంతా కూడా పరిష్కారం ఆచరిస్తూ ఉండాలి. ప్రధానంగా ప్రత్యంగిరాదేవి హోమాది కార్యక్రమాలు కానీ, బగలాముఖి శాంతి పూజలు కానీ, కమలాత్మికాదేవి మూలమంత్ర సహితంగా జపము హోమాది కార్యక్రమాలు కానీ, శ్రీ సూక్త పారాయణం అంతా కూడా మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా జపము హోమాది కార్యక్రమాలు కానీ, తామర పూలతోటి శ్రీ సూక్త విధానంగా కమలాత్మక దేవి హోమాది కార్యక్రమాలు ఆచరించిన వాళ్ళకి అతి శీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది. కన్యాపాశుపత హోమము, వరపాశుపత హోమాలు, ఈ యొక్క మాంగళ్య దోషం అనే దోషం ఉంటాయి కనుక, మాంగళ్య దోషం మాంగళ్య దోషం అనే దోషం ఉంటాయి కనుక ప్రధానంగా శ్వేతర్క కళ్యాణం కానీ, అశ్వత్థనారాయణ కళ్యాణం కానీ, కుంభ వివాహం కానీ, కదిరీ వివాహం కానీ ఆచరించిన వాళ్ళకి అంగారక దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. అంగారక దోషాన్ని అంతా కూడా ఏ రకంగా ఉంది, దానికి పరిష్కారం జరిగిందా లేదా, నివారణ అయిందా లేదా, జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ చేసుకుంటే తెలుస్తుంది. తద్వారా వివాహాది శుభకార్యాలంతా కూడా ఇదొకటే ప్రామాణికంగా కాకుండా పితృదోషం కానీ, స్త్రీ దోషం కానీ అనేది, స్త్రీ శాపం కానీ అనేది ఉంటాయన్నమాట. ప్రధానంగా మాతృమూలకమైన పితృదోషం కానీ ఉంటుంది. ఈ దోషానికి పరిహారం అంతా కూడా ఆచరించిన వాళ్ళకి అతి శీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఈ గ్రహాలు ఐదు గ్రహాలు అత్యంత యోగకరంగా ఉండాలి జాతకరీత్యా. జన్మ జాతకమే ప్రధానమైన జాతకం ఉంటుంది. రాజశ్యామల యజ్ఞాధిగ్రతలు ఆచరించిన వాళ్ళకి అతి శీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా దత్తాత్రేయ స్వామి వారి పుణ్యక్షేత్రాలు అంతా కూడా తరచుగా మీరంతా కూడా దర్శనం చేసుకుంటూ ఉండండి. అరటి పండ్లంతా కూడా నివేదన చేసి స్వామివారికి భక్తులకంతా కూడా పంచడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది. గోమాత సేవ చేసిన వాళ్ళకు కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. శివపార్వత కళ్యాణము, ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా ఆచరించిన వాళ్ళకి అతి శీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది. సీతారాముల కళ్యాణం అంతా కూడా ఆచరించిన వాళ్ళకి అతి శీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః. రామ్ దత్తాత్రేయ.